రంపచోడవరం ఐటీడీఏ ముందు ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో అదేవిధంగా కోటం బాపురమ్మ ఎవరైతే ముగిసిందరో కోటం బాపురమ్మ బంధువుల ఆధ్వర్యంలో ఐటీడీఏ ముట్టడి నిర్వహించడం అనేది జరిగింది ఇందులో ప్రధాన డిమాండ్స్ ఏంటంటే కోటం బాపురమ్మ మరియు ఆమె పుట్టిన శిశువు మరణించడానికి ఉమ్మాటికి ఏరియా ఆసుపత్రి రంపచోడవరం వైద్యులు మరియు అక్కడ ఉన్న సిబ్బంది నిర్లక్ష్యం కారణం అని చెప్పేసి పిఓ గారికి వివరించడం జరిగింది సివో గారి విషయాలన్నీ కూడా తీసుకోవడం జరిగింది పిఓ గారికి వాళ్ళ బంధువుల తరపున కూడా లిఖిత పూర్వకంగా స్టేట్మెంట్ తీసుకోవడం జరిగింది మూడు రోజుల్లో దీని మీద నివేదిక తెప్పించుకొని తగు చర్యలు తీసుకునే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి హామీ ఇచ్చున్నారు అయితే ఆదివాస్ సంక్షేమ పరిషత్ తరపు నుంచి కానీ ఎవరైతే ముదురాలు బంధువులు ఉన్నారో వాళ్ళ తరపు నుంచి కానీ ఆదివాసీ ప్రధానిక తరపు నుంచి కానీ నేను హెచ్చరించేది ఏంటంటే ఇప్పటికే ఆల్రెడీ పాపనమ్మ మృతి చెందిన తర్వాత గత నెల ఇరవై నాలుగో తారీఖు గౌరవ పిఓ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చున్నాం కలెక్టర్ గారికి ఇచ్చున్నాం కమిషనర్ గారికి కూడా ఇచ్చున్నాం నెల రోజుల దగ్గరకు వచ్చిన ఇప్పటివరకు ఎటువంటి దర్యాప్తు పెట్టలేదు అయితే ఈసారి మేము హెచ్చరించేది ఏంటంటే పిఓ గారు మూడు రోజుల్లో దీని మీద చర్యలు తీసుకుంటా ఉన్నారు ఈ మూడు రోజుల్లో కనుక నాలుగు రోజులు మూడు రోజులు కాకపోతే వారం రోజులైనా తీసుకోండి కానీ ఈ వచ్చే పది రోజుల్లో అధికారులు కానీ ఎవరైతే నిర్లక్ష్యం వహించారో వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోకపోతే మాత్రం వచ్చే వారం కానీ తర్వాత వారం కానీ భారీ ఎత్తున అవసరమైతే ఇప్పుడు పోలీసులు కూడా పలు అడ్డంకులు పెట్టారు ర్యాలీ చేయకూడదని చెప్పేసి ధర్నా రోడ్డు బ్లాక్ చేయకూడదని ఒక పక్క మా ఆదివాసీ బిడ్డలు ఈ అధికారుల నిర్లక్ష్యం కారణంగా డాక్టర్ల నిర్లక్ష్యం కారణంగా చేస్తూ ముత్తివాత పడతా ఉంటే మా ఆవేదనను ప్రజలకు తెలియజేయలేకుండా ఒక పక్క ఈ అధికార పార్టీ వాళ్ళు కుట్ర పంపుతున్నారని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా విమర్శిస్తూ ఉన్నాం ఎందుకంటే ఒక పక్క ఎమ్మెల్యే రాష్ట్ర సంక్షేమ శాఖ ఏదైతే ఎస్టీ సంక్షేమ శాఖ కమిటీ చైర్మన్గా ఉంటున్నారు ఇక్కడ వరుసగా ఆదివాసులు మృతివాత పడతా ఉన్నా తనకి పట్టడం లేదు ఇక్కడ ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు వాళ్ళకు కూడా ఎటువంటి పట్టడం లేదు అక్కడ డాక్టర్లు వీళ్ళు ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు కాబట్టి డాక్టర్లు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ వాళ్ళకి నచ్చినట్లుగా డ్యూటీకి రావటం నచ్చినట్లుగా డ్యూటీ నుంచి వెళ్ళిపోవటం చేస్తూ ఉన్నారు మాతా శిశు మరణాలు ప్రధానంగా సంభవించడానికి కారణం గైనకాలజీ డ్యూటీ డాక్టర్లు సరిగ్గా లేకపోవటం సంబంధిత సూపర్టెంట్ పర్యవేక్షణ కానీ ఈ హాస్పిటల్కి సంబంధించిన ఉన్నతాధికారుల పర్యవేక్షణ కానీ సరిగ్గా లేకపోవటానికి దీనికి కారణం గతంలో కాకూరు పార్వతి కావచ్చు మారడబిల్లికి చెందినటువంటి మహిళ కావచ్చు అదేవిధంగా అడ్డతీ దేవిపట్నం చెందినటువంటి మహిళ కావచ్చు ఇలా చూసినట్లయితే ఈ గడిచిన నాలుగు నెలల్లో నలుగురు మృతి చెందడం జరిగింది దీనికి ఇంత నిర్లక్ష్యం జరుగుతున్నా కానీ ఎమ్మెల్యే పట్టించుకోరు కలెక్టర్ పట్టించుకోరు ఇటు ప్రభుత్వం పట్టించుకోరు ఇవన్నీ కూడా ప్రభుత్వం చేస్తున్నా హత్యలే అని చెప్పేసి మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం మా కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత హాస్పిటల్స్ బ్రహ్మాండంగా తయారు చేశామని ప్రగాలు పడుకుతూ తిరుగుతున్న ఈ ఎమ్మెల్యేకి ఈ ఆదివాసుల ఆర్తనాదాలు కనిపించడం లేదా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను అసలు మీరు ఆదివాసుల కోసం ఎమ్మెల్యే అయ్యారా లేకపోతే గిరిజన తొత్తులుగా వ్యవహరించడానికి ఎమ్మెల్యే అయ్యారని చెప్పేసి మీ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం ఇది ఒక రాజకీయం కాదు ప్రజా లైఫ్ అండ్ డెత్ ఇష్యూ ప్రజల ప్రాణాలకు సంబంధించినటువంటి ఇష్యూ దీని మీద కనీసం హాస్పిటల్కి వెళ్ళి సందర్శించిన దాఖలాలు లేవు అధికారులతో సమీక్షా సమావేశం పెట్టి ఎందుకు ఇలా జరుగుతుందని అడిగిన దాఖలాలు లేవు అంటే ఇక్కడ ఎమ్మెల్యే నిర్లక్ష్యం అధికారుల నిర్లక్ష్యం ఎంత స్పష్టంగా అంటే మొత్తం మీద గవర్నమెంట్ ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది ప్రజా ఆరోగ్యం పట్ల అనేది ఇక్కడ స్పష్టం అవుతుంది కాబట్టి రెండు వారాల తర్వాత మాకు ఎటువంటి రిజల్ట్ కనిపించకపోతే అవసరమైతే గౌరవ హైకోర్టుని ఆశ్రయించి పర్మిషన్ తెచ్చుకొని భారీగా పదివేల మందితోటి అవసరమైతే ఆదివాసులతో భారీ ముట్టడి కార్యక్రమం వల్ల చేపడతాం అదేవిధంగా అసలు మనుషులు ప్రాణాలు కాపాడలేనటువంటి హాస్పిటల్ ఉంటే కావాలి లేకపోతే అవసరమైతే హాస్పిటల్ని తాళం పెట్టేస్తామని చెప్పేసి వీళ్ళందరికీ ఇక్కడ పనిచేసే డాక్టర్లందరికీ జీతాలు దండగా అసలు వీళ్ళు డాక్టర్ వీళ్ళు అసలు నిజమో కాదో కూడా అర్థం కావట్లేదు ఆక్సిజన్ పై ఎలా పెట్టాలో తెలియదు ఎప్పుడు ఎలా ఉండి ఏ పరిస్థితుల్లో ఆపరేషన్ చేయాలో తెలియదు ఏ డెలివరీ ఎలా చేయాలో తెలియదు ఏ జబ్బుకి ఏ ఏ మెడిసిన్స్ ఇవ్వాలో కూడా తెలియని డాక్టర్లు ఈ హాస్పిటల్లో పనిచేస్తున్నారు మంచి మంచి డాక్టర్లు ఉంటేనేమో రాజకీయం చేసి బయటికి పంపిస్తారు పనికిరాని డాక్టర్లు హాస్పిటల్లో పెట్టి మా ప్రాణాలనితో చెలగట్టమాడుతున్నారు ఈ అధికారులు కావచ్చు ఈ వైద్య కావచ్చు కాబట్టి మేము హెచ్చరించేది ఒకటే ఏరియా ఆసుపత్రి రంపచూడాలని పూర్తిగా ప్రక్షాళన చేయవలసిన అవసరం ప్రభుత్వానికి ఉంది అంతకుమించి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేకు ఉంది కానీ తనకు దున్నపోత మీద వర్షం పడ్డట్టు తమకేమి పడ్డట్టు ఈ అధికార పార్టీ ఎమ్మెల్యేలతో కానీ గిరిజన సంక్షేమ శాఖ మంత్రి కానీ వ్యవహరిస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా అదే తీరు కనపడుతుంది మేము దరఖాస్తులు ఇవ్వటం మేము పరిశీలిస్తామనటం కానీ ఇప్పటివరకు ఎటువంటి చర్యలు తీసుకున్న దాఖలా లేవు కాబట్టి దీని మీద సమగ్ర విచారణ చేసి బాధ్యులపై ఎస్ ఎస్టి అట్రాసిటీ కేసు క్రిమినల్ కేసులు నమోదు చేసే వరకు ఉద్యమాన్ని ఆపపోయేది లేదని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం జై ఆదివాసి శిక్షించాలి డాక్టర్లు వెంటనే